మా first hero and I can tell our own hero. Bindaas చేస్తున్నప్పుడు తిరుపతి రమ్మన్నారు. అండ్ తిరుపతి అంటే చిన్న ఫ్లైట్లు కదా, నాకు కొంచెం చిన్న ఫ్లైట్లు అంటే ఫీర్ అంటే ఏంటన్నా మా తిరుపతి అంటే ఏమనుకుంటున్నావు అన్నాడు. ఇప్పుడు అలాంటి తిరుపతి గుంటూరు ఉంటున్నాడు. గుంటూరు మా దగ్గర place. And teaser is amazing. And actually Manoj body లాంగ్వేజ్కి తగ్గట్టుగా power everything is there in the teaser. మిర్చికి గుంటూరు అనగానే ఎలా ఉంటాడు అంటే రేపు మనోజ్ లాగా ఉండాలి అనే ఫీలింగ్ తీసుకొచ్చాడు. It's amazing teaser and movie first movie for the producers it will be సెంటిమెంటల్గా hit అవుతుంది. అండ్ ఎస్కే సత్య డైరెక్టర్ గారికి and all the technicians, Vasanth గారు and Karthik Srinivas, all the technicians, fight master Venkat, అందరికీ ఆల్ the best అండి.
రైటర్గా చిన్న చిన్న సినిమాలు చేస్తున్నప్పుడే పిలిచి నన్ను డైరెక్ట్ చేయబాబు, నేను రెడీగా ఉన్నాను ఎనీ టైం అన్నారు. మంచి కథ వస్తా అన్న. తర్వాత సత్య గారి గురించి చెప్పాలి. అర్జున్ అని వాళ్ళ బ్రదర్ ఉన్నాడు. నేను అర్జున్ చిన్నికృష్ణ గారి దగ్గర అసిస్టెంట్స్. సో అప్పటి నుంచి సత్య గారు తెలుసు. ఆయన స్క్రిప్ట్ నాలెడ్జ్ ఏంటి, ఆయన టెక్నికల్గా ఎలా ఉంటాడు అని తెలుసు. తర్వాత producer sir, first of all ఈ టైటిల్ వినగానే మనోజ్ అన్న నిజంగా నాకు కుళ్ళు వచ్చిందన్న. ఏమో మాకు రాలేదేంటి గుంటూరులో పుట్టి ఇంత మంచి టైటిల్ అని. దాంట్లో మళ్ళీ ఒక లవ్ సింబల్ వేసి ఇది మాస్ కాదు లవ్ కూడా ఉంటుందని మీ తెలివితేటలు చాలా బాగా నచ్చినాయి. ఫస్ట్ లుక్ అద్దరిపోయిందన్న, సీరియస్ చెప్తున్నాను, ఏదో వచ్చాను మాట్లాడటం కాదు, సాలిడ్గా ఉంది. సో ఆడియో కూడా చాలా బాగా చేపిస్తారు, ఇందాక అదే చెప్తున్నాను. సో ఖచ్చితంగా ఈ సినిమా అందరికీ ఖచ్చితంగా బాగా నచ్చిద్ది. మనోజ్ గారికి టూ థౌజండ్ సెవెంటీన్ చాలా పెద్ద హిట్ అవుద్దని భగవంతుని కోరుకుంటున్నాను, అవ్వాలని కోరుకుంటున్నాను.
ముందు సుడిగాడు కూడా నేనే చేశాను. సో నేను సుడిగాడు, మా హీరో గారు పోటుగాడు, మా డైరెక్టర్ గారు నారా కుమారుడు, మా ప్రొడ్యూసర్ దమ్మున్నాడు, మా అందరిని పెట్టి సినిమా తీశారు కాబట్టి. సో ఇన్ని డూలు కలిసి సూపర్ డూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటున్న సినిమా చాలా బాగా వచ్చింది. ఎందుకంటే కొన్ని పోర్షన్స్ నేను చూశాను మూవీలో. సాంగ్స్ కూడా చాలా బాగా చేయించారు మనోజ్ గారు, మా డైరెక్టర్ గారు. మనోజ్ చేయించారు కదా, చేయించారు, చాలా బాగా చేయించారు, చాలా బాగా వచ్చాయి సాంగ్స్. నా కెరీర్కి చాలా ప్లస్ అవుతుందని ఈ మూవీ నేను గట్టిగా నమ్ముతున్నాను అండి.
నాకు పర్సనల్గా నా లైఫ్ ట్రావెల్లో మనోజ్ అన్న ఒక పెద్ద ఇన్ఫ్లుయెన్స్ నా లైఫ్లో. తను ఎప్పుడూ ఇలాంటి ఒక క్యారెక్టర్లో చూడాలనుకున్నాను నేను. నేనే ఫస్ట్ ఫ్యాన్ తనకి, ఈ టీజర్కి ఫస్ట్ ఫ్యాన్ నేనే అన్న. అండ్ నా హార్ట్ఫుల్ thanks అతను ఓపెన్ చేయించినందుకు. I really cherish this moment all my life. And cast and crew అందరికీ ఆల్ the best.
Start చేయాలంటే journey, Satya has been good friend since long time. ఈ స్క్రిప్ట్ అది చెప్పినప్పుడు you know only మనోజ్ని విజువలైజ్ చేసుకున్నాం చెప్పినప్పుడు from the beginning it tell you అన్నది. సో ఇప్పుడు ఏవిడ్లో ఇప్పుడు చూసినప్పుడు కూడా సత్య చెప్పిన దానికంటే కూడా visually it's double the standards what he told. So that is what which excites me lot. Next Manoj గారితో first movie, you know movie start అయ్యి నేను ఇండస్ట్రీ కొత్త, first movie, but within a week, believe me, I already felt like a pro. That mainly because of Manoj. ఆ గైడెన్స్ కానీ, you know not just technical, నాకు బడ్జెటింగ్, డీటెయిల్స్, మేనేజింగ్ అంతా he guided me a lot as a friend. That will really help me long you know in long life. Thanks Manoj for that, special thanks. Next మన మూవీ టీజర్ చూసారు, I hope everyone like that. మా movie we're planning for Jan end release, last వీక్లో టెంటేటివ్ మేము ప్లాన్ చేసుకున్నాం. ఓకే అండి, అప్పుడు అందరు కలుద్దాం.
ఈ మూవీలో నేను ఒక మంచి పాత్ర చేశాను. సో చాలా హ్యాపీగా ఉంది. Gunturodu అంటే మ్, అంటే టైటిలే చాలా స్పె స్పెషల్గా ఉంది. So thank you so much.
యాక్చువల్గా ఒక డైరెక్టర్కి మంచి ప్రొడ్యూసర్ దొరికితే బాగుంటుంది అంటారు. బట్ నాకు మంచి స్నేహితుడే మంచి ప్రొడ్యూసర్గా దొరికాడు. సో ఈ సినిమా చాలా బాగా వచ్చింది, అదొక రీజన్. అంటే వరుణ్ చాలా passionate film lover basically. So నాతో ఆ డిస్కషన్లోంచి సినిమాల మీద ఇంట్రెస్ట్ వచ్చి చేయడం వల్ల ప్రతిదీ డీటెయిల్గా తెలుసుకొని చేయాలి అని ఫీల్ అవుతాడు. సో డెఫినెట్గా ఆ ప్యాషనేషన్ అతను మంచి ప్రొడ్యూసర్ చేస్తుంది. తర్వాత మా హీరో మనోజ్ గారి కోసం చెప్పాలి. ఈ స్క్రిప్ట్ చెప్పినప్పుడు ఆయన అంత నచ్చి ఎగ్జైట్ అయ్యి చేశారో, ఈ సినిమాని అంతే ప్రేమించి నచ్చి కసిగా చేశారు. అందుకే మేము ఇంత తక్కువ టైంలో ఓ టూ మంత్స్ త్రీ మంత్స్ గ్యాప్లో మొత్తం ఫినిష్ చేసాం మూవీని. బేసికల్గా ఇది గుంటూరులో జరిగే కథ. ఇలాంటి కథల్లో ఈ ఈ కథల్లో ఎస్పెషల్లీ హీరో క్యారెక్టరైజేషన్ హైలైట్. అంటే హీరోయిజం బేస్డ్గా ఉండే ఒక ఒక మాస్ ఎంటర్టైనర్. ఇలాంటి సినిమాల్లో కథ కన్నా ఆ క్యారెక్టర్ని ఎంత బాగా చేస్తే ఆ సినిమా సక్సెస్ కానీ ఎలివేషన్ కానీ అంత గొప్పగా ఉంటుంది జనరల్గా. సో ఆ విషయంలో ఈ సినిమా ఎంత బాగా రావడానికి మనోజ్ గారి పర్ఫార్మెన్స్ ఎక్స్క్లూజివ్లీ. ఆయన ఆ గుంటూరు వాడు క్యారెక్టర్ పేరు కన్నా ఆ క్యారెక్టర్ని మామూలుగా ఎరగదీస్తారు. మనం డబ్బింగ్ చేసేటప్పుడు కూడా ఎవ్రీ సీన్ ఎంజాయ్ చేస్తూ, అంటే డిస్కస్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ చేసుకున్నాం డబ్బింగ్ కూడా. సినిమా డిఫరెంట్ చాలా బాగా వచ్చింది. టీజర్ బాగుంది, థియేటర్ ఎంతగానో బాగుంటుంది, మూవీ అంతగానో బాగుంటుంది.
సో మా ఈ మూవీకి నాకు డైరెక్ట్గా ఒక ఫ్రెండ్ లాగా మొత్తం ఎంటైర్ సపోర్ట్గా ఉన్న మనోజ్ గారికి నేను స్పెషల్లీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
ఈ సినిమా ఫస్ట్ నాకు డైరెక్టర్ సత్య గారు అప్రోచ్ అవ్వడం జరిగింది. ఒక స్క్రిప్ట్ ఉంది అది ఇదని. సో ఫస్ట్ నేను స్క్రిప్ట్ వింటానండి, స్క్రిప్ట్ లైన్ జస్ట్ లైన్ చెప్పండి చాలని. ఈ లైన్ అని చెప్పి ఒక ట్వంటీ మినిట్స్ అలా కంటిన్యూ చేసుకుంటూ డైలాగ్ బై డైలాగ్ వెళ్ళిపోయాడు. And I was very impressed. And ఆయన స్పెషాలిటీ ఏంటంటే పెన్ను. ఆ పెన్ను పెట్టాడా భలే రాస్తాడు. అండ్ నా లైఫ్లో నా సినిమాలో ఇప్పటివరకు చెప్పని మాస్ డైలాగులన్నీ ఈ ఒక సినిమాలో చెప్పించేశాడు నాతో ఆయన. అండ్ ఎప్పుడు నన్ను like I keep trying different, but Satya గారు లేదండి, డిఫరెంట్ అన్ని పక్కన పెట్టండి, కమర్షియల్ ఫార్మాట్, కమర్షియల్ సినిమా, మూర మా సినిమా తీస్తున్నాను, కమాన్ వచ్చి చేయండి అని ఒక బ్యూటిఫుల్ లవ్ స్టోరీ అండ్ కామెడీతో మంచి మాస్ ఫిలిం ప్లాన్ చేసి దాన్ని కరెక్ట్గా గుంటూరు అని టైటిల్ పెట్టడం జరిగింది. అండ్ ప్రొడ్యూసర్ ఎవరు అని అడిగే టైం చూస్తే అప్పుడు వరుణ్ ఎంటర్ అయ్యాడు. అండ్ నాకు వరుణ్ ఏంటంటే మాకు చిన్నప్పటి నుంచే మాకు తెలుసు, నువ్వు యూస్ టు ప్లే క్రికెట్ ఎప్పుడు హైదరాబాద్కి వచ్చిన కొత్తల్లో. సో ఆ తర్వాత గ్యాప్ వచ్చింది, మళ్ళీ I saw it's Varun and నాకు మంచి ఫ్రెండ్ అండ్ ఇమీడియట్గా డెఫినెట్గా చేస్తాను వరుణ్ అని జరిగింది చెప్పింది. అండ్ సినిమా స్టార్ట్ చేశాడు అని ఫస్ట్ చెప్పాను, వరుణ్ కొత్తగా స్టార్ట్ చేసావు, take care of the money and జాగ్రత్త స్పెండ్ చేసుకో అని చెప్పాను. ఓకే అని చెప్పాడు, కానీ భయంకరంగా ఖర్చు పెట్టాడు ఈ సినిమాకి దాదాపు. అండ్ సాలిడ్గా ఖర్చు పెట్టి thank you so much Varun for having trust in us. And అలాగే మ్యూజిక్ డైరెక్టర్ వసంత్ గారు, ట్యూన్స్ నాకు ఫస్ట్ ప్రతి ట్యూన్ వినిపించిన ఓకే చేశారండి. నేను చెప్పింది ఏం లేదు అక్కడ, ఎందుకంటే మామూలుగా అయితే ఎన్నో ట్యూన్లు మార్చుకుంటూ నాకు అలవాటు, బాగా ట్యూన్స్ విని విని సెలెక్ట్ చేసుకుంటాం. కానీ ఈ సినిమాకి ఆయన పంపించింది పంపించి ట్యూన్స్ ఓకే చేసాం, అవునా కదా సార్? బాగున్నాయి కదా సార్ అది. సో అది thank you. అలాగే Prasad uncle, thank you so much uncle for your blessings first నుంచి. And each and every one, especially fights గురించి చెప్పాలి ఈ సినిమాలో. వెంకట్ మాస్టర్ చాలా తక్కువ టైంలో పరిచయమై చాలా బాగా క్లోజ్గా ఒక ఫ్రెండ్గా బ్రదర్గా అయ్యాడు. Because ఇప్పటివరకు స్టన్స్ మామూలుగా మోస్ట్ ఆఫ్ the films నేనే డైరెక్ట్ చేయడం జరిగింది స్టన్స్. ఈ సినిమాకి మాత్రం వెంకట్ మాస్టర్ నువ్వు కూర్చొని నేను డైరెక్ట్ చేసి చూపిస్తానని చెప్పి, నా లైఫ్లో ఇటువంటి స్టన్స్ నేను ఎప్పుడు చేయలేదు. And my career best fights ఇవి. అండ్ ఈ సినిమాకు బాగా హెల్ప్ అవుతుందని కోరుకుంటున్నాను. Thank you Venkat master for giving me this such good fights. అలాగే సిద్ధార్థ్ సిద్ధార్థ్ వచ్చి నాకు Siddharth Ramaswamy is my best friend. And ఇంతకుముందు కూడా చాలా దేనికైనా రెడీ, అలాగే సోగ్గాడే చిన్నాయన, పాండవులు పాండవులు తొమ్మిది అలా మంచి ఫిలిమ్స్ అన్ని తీశాడు. సో ఫైనలీ గుంటూరు రోడ్డు మా కాంబినేషన్ ఇది వచ్చింది. అండ్ ఈ సినిమా ఎంత బాగా వచ్చిందంటే కారణం like visually credit goes to him also. And పేరు పేరున అండ్ టైగర్ టైగర్ ఎడిటర్కి for him also thank you each and every one. And audio ఫంక్షన్లో మాట్లాడతాను, సినిమా బాగా వచ్చింది. I'm excited to come forward. Thank you so much.